హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు కదా? ఇవాళైతే మనం వేడి వేడిగా గోంగూర బిర్యానీ అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా గోంగూర ఒలిసి పక్కన పెట్టుకోవాలి. మూడు కట్టలు గోంగూర అండి. ఇది శుభ్రం క్లీన్ చేసి పక్కన పెట్టాను. జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, ఇలాగ మన బిర్యానీకి సరిపడగా అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం కొన్ని నూనె మరిగిన తర్వాత అందులో వేసేసుకోవాలి. ఇవి వేసుకుని కొంచెం వేగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకొని అందులో వేసేయాలి. గోంగూర కదండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పులు మీరు తింటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు జీడిపప్పులు. రెండు టమాటాలు కట్ చేసుకొని ఇందులో వేసి చక్కగా వేపుకోవాలి. టమాటా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇప్పుడేమో గోంగూర చూపించడం మిస్ అయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గోంగూర వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా గోంగూర కదండి, మగ్గుతుంటే వస్తుందండి గోంగూర స్మెల్, చాలా కమ్మగా వస్తుందండి. ఇలా గోంగూర మగ్గింది కదా, గోంగూర సరిపడగా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఈ గోంగూరకు నేను ఒక స్పూను ఉప్పు వేసి పావు స్పూన్ పసుపు వేసాను. మొత్తం అంతా కలుపుకుందాం. ఇలా నేను ముందుగానే వేపి ఉంచుకుంటానండి ఉల్లిపాయలు, అవి ఉంటే కొంచెం వేసాను ఉల్లిపాయలు. ఒక ఉల్లిపాయ అలా వేపి ఉంచుకున్నాను, అవి వేసి పావు స్పూన్ కారం వేసి మొత్తం అంతా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుందాం. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, మామూలు బెల్లి మార్కు. దానికి నేను ఐదు గ్లాసులు వేస్తున్నానండి. మామూలుగా అయితే నాలుగు గ్లాసులు సరిపోతాయి రెండు గ్లాసులు బియ్యానికి. మా బియ్యం కొంచెం ఎసరు ఎక్కువ పడుతుందండి, అందుకని ఐదు గ్లాసులు వేసాను. వేసి బాగా మరిగించుకోవాలి. ఎసరు చక్కగా మరుగుతుంది కదా, ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యం తెచ్చి ఇందులో వేసుకుందాం. గోంగూర మరుగుతూ ఉంటే ఆ మసాలా అంతా కలిపి చక్కని స్మెల్ వస్తుందండి. ఇలా బియ్యం వేసి ఒకసారి కలుపుకొని దీనికి తగ్గట్టుగా ఉప్పు మళ్ళీ వేసుకోవాలి. బియ్యం రెండు గ్లాసులు కదా, ఒక స్పూన్ ఉన్నర వేసానండి ఉప్పు నేను. వేసి పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, నేను ముందుగా ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేపేసి ఉంచుకున్నాను కదా, అవి కూడా కొంచెం వేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు కొత్త కొత్తలాడిన తర్వాత సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక పావు గంట చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు కొంచెం నాకు తడి ఉంది, ఇంకొంచెం మగ్గాలండి, కొద్దిసేపు ఉంచుదాము. మగ్గిపోతుంది, చక్కగా రెడీ అయిపోయిందండి గోంగూర బిర్యానీ రెడీ. ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా కమ్మదనంతో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఈ బిర్యానీతో ఉల్లిపాయ కంపల్సరీగా తినాలండి, మర్చిపోకుండా ఉల్లిపాయ పెట్టుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.